Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మేము చింతల వెంకటరమణ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి అనంతపూర్ జిల్లా తాడిపత్రి టౌన్లో ఉందండి. తాడిపత్రి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. మనం ఇన్కేస్ తాడిపత్రి రైల్వే స్టేషన్ నుంచి ఈ టెంపుల్కి రావాలి అనుకుంటే ఆటో ఎక్కేసి మనము పోలీస్ స్టేషన్ అని చెప్తే మనకు స్టాప్ చేస్తారండి. అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. I mean seven hundred meters అలా ఉంటుంది. థర్టీ రూపీస్ అయితే తీసుకుంటారు ఆటోకి. మనం ఎక్కడి నుంచి రావాలనుకున్న రైల్వే స్టేషన్ నుంచి అయినా బస్ స్టాండ్ నుంచి అయినా మనం పోలీస్ స్టేషన్ దగ్గర దిగామనుకో చాలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, గుడికి వచ్చేటప్పుడు పాటించవలసిన నియమాలు అనేసి ఇక్కడ మెన్షన్ చేశారు. క్యూ పద్ధతిలో
రావాలి, అలాంటి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదండి, అవి అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అలానే వచ్చేసి
ఇక్కడ మేము వచ్చేసి కొద్దిగా త్రీ థర్టీకి అలా వెళ్ళామండి. ఆ టైంలో ఇంకా ఓపెన్ కాలేదు గుడి, అందుకనేసి జస్ట్ మేము షూట్ చేసుకున్నామండి వీడియోను. ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా దానాలు చేయాలి, మనీ డొనేట్ చేయాలి అనుకుంటే స్కాన్ చేయొచ్చు. చూడండి, శిల్పులు ఎంత నీట్గా చెక్కారో, చిన్న చిన్న డిజైన్స్ కూడా చాలా నీట్గా మనకి చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
ఇవి వచ్చేసి డోర్స్ అండి, స్టార్టింగ్ డోర్స్ చాలా పెద్దదిగా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి అంతా గ్రానైట్ యూజ్ చేశారండి. ఈ ఈ టెంపుల్ వచ్చేసి మనకు పదహైదు వందల పది నుంచి పదహైదు వందల ఇరవై ఐదు మధ్య కాలంలో అయితే నిర్మించారనేసి మనకు తెలుస్తుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఇన్కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇన్కేస్ ఏమన్నా నాకు తెలియని ఉంటే చెప్తే నేనైతే తెలుసుకోనికైతే రెడీగానే ఉన్నానండి. ఇది లోపల ఎంట్రన్స్లో అండి. మనకి ఎంట్రన్స్లో వచ్చేసి
ఒకటి వచ్చేసి గజస్తంభం లాగా అలాంటిది అయితే ఉంటుందండి. చాలా పెద్దదిగా ఉంటుంది చూడండి. చాలా పెద్దదిగా చాలా బాగుంటుంది. చాలా హైట్గా ఉంది. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే, ఇది ప్రాచీన వైష్ణవ దేవాలయం అండి. చూడండి, ఇక్కడ మనకి ఎంత బాగుందో. ఒక టెం మనకు వెహికల్ లాగా జస్ట్ మనము చూస్తాం కదండి హంపీలో, అక్కడ అలాంటి వెహికల్ లాగా ఒకటైతే చాలా బాగా ముద్రించారండి. I mean శిల్పి చెక్కారు. ఈ టెంపుల్లో శిల్పులు వచ్చేసి మనకు వారణాసి నుంచి తెప్పించారనేసి మనకు పురావస్తులు చెప్తూ ఉన్నారండి. ఈ టెంపుల్ యొక్క గోపురం కూడా చాలా పెద్దదిగా ఉందండి. చూడండి, మనకు కొద్దిగా హాఫ్ కలర్ వరకు మాత్రమే మనకు బ్లాక్ కలర్ లాగా ఉంటుంది. పైన అంతా వచ్చేసి మనకు బిస్కెట్ కలర్ లాగా అయితే ఉంటుందండి. ఈ వెహికల్కి వచ్చేసి చూడండి, మనకు చాలా బాగా నీట్గా చక్రాల్లాగా అలా అయితే చెక్కారు. ఇవి పక్కన మనకు మండపాల్లాగా కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు
తులసి కోట అండి.
ఇది కూడా నేను మళ్ళీ షూట్ చేశాను, మళ్ళీ చూపిస్తాను
చూపిస్తానండి.
నీట్గా.
ఈ మనకు వెహికల్ అన్నాం కదండి, ఆ వెహికల్కి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు గరుడ వాహనం లాగా అయితే ఉందండి సన్నిధి.
ఇదైతే మేము వెళ్ళే టయానికైతే లాక్ చేశారండి. షూట్ చేయడానికి ట్రై చేశాను, బట్ కానీ కుదరలేదు.
ఇక్కడ చూడండి, మనకు దేవతలన్నిటి విగ్రహాల రూపంలో శిల్పులు ఎంత బాగా చెక్కారో. ఈ టెంపుల్ యొక్క ప్రసి ప్రతిష్ట ఏంటి అని అంటే, స్పెషాలిటీ ఏంటి అంటే, పూర్వం వచ్చేసి మనకి ఒక చింత చెట్టు ఉండేదంట అండి ఈ టెంపుల్ దగ్గర. అక్కడ వచ్చేసి నైట్ టైంలో ఒక రోజు వచ్చేసి చాలా సౌండ్స్ వచ్చేవంట. అప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న ప్రజలు వచ్చేసి చూడడం ద్వారా వచ్చి అక్కడ చెట్టు త్వరలో నుంచి మనకు విష్ణువు రూపంలో ఉన్న ఒక విగ్రహం అన్నది బయటకు వచ్చేసి కనపడిందంట అండి. దాన్ని చూసేసి దే దేవుడు అనేసి భక్తులు పూజించేవారంట. ఇక్కడ చూడండి, మనకు ఎంత బాగా నీట్గా శిల్పులు అయితే చెక్కారో. అలానే ఆ కాలంలో రాజులే పరిపాలిస్తున్న మనకి విజయనగరం రాజులు వచ్చేసి గుత్తికోట అలానే గండికోటలో పరిపాలిస్తున్నప్పుడు వారికి కలలోకి వచ్చేసి ఇలా టెంపుల్ కట్టండి అనేసి వాళ్ళకి కనపడిందంట. సో వాళ్ళు వచ్చేసి ఈ టెంపుల్ అయితే కట్టడం స్టార్ట్ చేశారండి. పదహైదు వందల పది నుంచి పదహైదు వందల ఇరవై ఐదు సంవత్సరం వరకు అయితే స్టార్ట్ చేసి అంత కంప్లీట్ అయితే చేశారు. ఇక్కడ స్టార్టింగ్లో చూడండి, మనకి ఏనుగుల రూపంలో ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా పెద్ద గుడి అండి. టోటల్ ఫైవ్ ఎకర్స్లో అయితే ఇదైతే టెంపుల్ అయితే విస్తరించి ఉంది అని చెప్తున్నారు. బట్ నేను చూసాను కదండి, టెంపుల్ అయితే చాలా పెద్దదిగా ఉంది. చూడండి, మ్యాక్సిమం నేనైతే ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఇక్కడ ఉన్న శిల్పులు చెక్కిన వాటి రూపాలనే మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుందండి. చూడండి, చాలా బాగా నీట్గా అయితే ఫినిషింగ్ అయితే చేశారండి. చూడండి, ఇది వచ్చేసి పెన్నా నది ఒడ్డున ఉందండి. ఈ టెంపుల్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వచ్చేసి మనకు శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉందండి. అదైతే జస్ట్ మనకు పెన్నా నది ఒడ్డునే ఉందండి. ఇది పెన్నా నది ఒడ్డున అని చెప్తాం కానీ పెన్నా నది ఒడ్డుకి మనకు కొద్దిగా డిస్టెన్స్లో ఉందండి. Eight hundred to one kilometre డిస్టెన్స్లో అయితే ఉంది. చూడండి, టెంపుల్ అయితే ఇదైతే గోపురం కూడా చాలా పెద్దదిగా ఉంది. మేము వెళ్ళింది three thirty four o'clock కాబట్టి పెద్దగా జనాలు అయితే లేరండి. టెంపుల్ కూడా క్లోజ్లో ఉండింది. మేము మళ్ళీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకొని వెళ్ళిపోయామండి.
బయట బెంచెస్ అయితే చాలా నీట్గా వేశారండి. I mean భక్తులు వచ్చినప్పుడు కొద్దిగా రిలాక్స్ కావడం కోసం అలా అన్నట్టు బాగా నీట్గా అయితే వేశారు. చూడండి, ఇదైతే గ్రానైట్ రాయితో అయితే చేశారండి మ్యాక్సిమము. ఇన్ కేస్ మనము ఇది వచ్చేసి అనంతపూర్ జిల్లా అనంతపూర్ సిటీకి వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందండి. ఇన్ కేస్ మీరు తిరుపతి నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడి నుంచి రావాలి అనుకున్న ఇది ఫేమస్ టెంపుల్ కదండి. ఒకవేళ విజిట్ చేయాలి అనుకుంటే మనం అనంతపూర్ నుంచి రావాలనుకుంటే తాడిపత్రికి ట్రైన్స్ ఉంటాయండి. అలా ఎక్కడి నుంచి రావాలన్నా ట్రైన్స్ అయితే ఫెసిలిటీ అయితే ఉందండి తాడిపత్రికి. మీరు రైల్వే స్టేషన్కు వచ్చి ఆటోస్ ఎక్కారనుకో, మీకు పోలీస్ స్టేషన్ అని చెప్పినారనుకో పోలీస్ స్టేషన్ దగ్గర దింపుతారండి. దాని దగ్గర నుంచి మనకు చాలా వాకబుల్ డిస్టెన్స్. ఇన్ కేస్ లేదు అనుకుంటే మీరు డైరెక్ట్ టెంపుల్ దగ్గరికైనా మాట్లాడుకోవచ్చు. జనాలు ఉన్నారు ఓకే ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మామూలుగా బస్ స్టాండ్ వరకు అయితే థర్టీ రూపీస్ అయితే పర్ హెడ్ తీసుకుంటున్నారండి ప్రజెంట్ ఉన్న కాస్ట్ని బట్టి. చూడండి, టెంపుల్ అయితే చాలా పెద్దదిగా ఉందండి. బట్ బయట కూడా స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చూడండి చూడండి టెంపుల్ నేను వీడియో అయితే మొబైల్లోనే తీసానండి. మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ట్రై చేశాను. ఇన్కేస్ ఏమైనా పార్ట్స్ మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసి సెండ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ టెంపుల్ యొక్క విశిష్టత మెయిన్ ఏంటి అంటే అదే అండి, మనకి చింతల వెంకటరమణ స్వామి టెంపుల్ అని పేరు రావడానికి ఆ చింత చెట్టు త్వరలో నుంచి మనకి విష్ణువు రూపంలో దేవుడు బయటికి రా ప్రత్యక్షం కావడం వల్ల ఈ టెంపుల్ అయితే మనకి ఇలా నేమ్ అయితే వచ్చిందని చెప్తున్నారండి. చూడండి, ఇక్కడ ఉన్న టె టెంపుల్లో ఉన్న దేవతలండి, అమ్మవారి దేవుళ్ళు ఉన్నారు, అలానే దేవతలు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అట్లానే ఉన్నారండి విష్ణు రూపము. అలా టెంపుల్ అయితే చాలా చల్లదిగా చల్లగా ఉందండి. మండపాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అక్కడక్కడైతే రెస్ట్రిక్షన్స్ కానీ ఏమైనా కొంచెం మనకు తెలియని వాటి గురించి అయితే బోర్డ్స్ అయితే పెట్టారండి. చూడండి, చింతలు తీర్చే చింతల వెంకటరమణ స్వామి అని కూడా మెన్షన్ చేస్తున్నారు అక్కడక్కడ. మేము ఈవినింగ్ వెళ్ళామని చెప్పాం కదండి, ఆ టైంలోకి వచ్చేసి ఇక్కడ భజన లాగా మన పారాయణం లాగా అయితే చదువుతూ ఉన్నారండి చాలామంది పెద్దవాళ్ళు, లేడీస్ అండ్ జెంట్స్ అయితే ఉన్నారు. బట్ అది నేనైతే వీడియో అయితే తీయలేదండి. చూడండి, గోపురం అయితే చాలా పెద్దదిగా ఉంది, మనకు కూల్గా కూడా ఉందండి ప్లేస్. ఇది అండి నేను తులసి కోటను మళ్ళీ నేను షూట్ చేశానని చెప్పాను కదండి. తులసి కోట కూడా చాలా పెద్దదిగా ఉందండి. I mean మనం దానికి వాటర్ పోయాలి అనుకున్నా కూడా కొద్ది హైట్లో ఉంది కాబట్టి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇక్కడ అన్ని టెంపుల్స్లో అయితే చాలా బాగుంది. చూడండి, మ్యాక్సిమం అయితే కవర్ చేశాను అనుకుంటా. ఇన్ కేస్ ఏమన్నా మిస్ చేసింటే మరీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే నేనైతే వీడియో అయితే షూట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తానండి. ఏవైనా మంచి మంచి వీడియోస్ ఏమన్నా ఉంటే ఎటువంటి వీడియోస్ పోస్ట్ చేయాలి అన్నది కూడా కామెంట్ చేస్తే నేనైతే అవి పోస్ట్ చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తూ ఉంటానండి. బట్ ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది, చూడదగ్గ ప్రదేశం అండి. ఒకసారి వెళ్ళి చూడండి, చాలా ఫేమస్ టెంపుల్ అండి. అండ్ చాలా ఓల్డ్ టెంపుల్ అని కూడా చెప్పచ్చండి. చాలా చరిత్ర ఉంది ఈ టెంపుల్కి వచ్చేసి. నాకు శిల్పులు కూడా వారణాసి నుంచి తెప్పించి శిల్పి చెక్కారండి ఇక్కడ ఉన్న రాతయ్య. బట్ ఇక్కడ అయితే కొత్తగా అయితే చెక్కారండి. ఇవి వచ్చేసి అప్పట్లో మనకి తెలుగు భాష అంతగా లేదు కదండి. చూడండి, తెలుగులో అయితే చెక్కారు. రోడ్స్ కూడా రీసెంట్గా చేశారేమో అని డౌట్గా ఉందండి. I mean అంత ఓల్డ్ లా అనిపించట్లేదు, బట్ రీపాలిష్ చేశారేమో మనకు తెలియదండి రీమోడలింగ్. బట్ టెంపుల్ అయితే చాలా బాగుంది చూడండి. Thank you for watching this video అండి. For more videos subscribe my YouTube channel. Please like, share and subscribe my YouTube channel. Thank you for watching.